ఈ పాఠంలో అర్థాలంకారాలలో ఒకటైన ప్రతీపాలంకారం గురించి వివరించుకుందాం. ప్రతీపాలంకారం ఉపమానంగా ప్రసిద్ధమైన దాన్ని ఉపమేయంగా కల్పించి చెప్పటం ప్రతీప అలంకారం అంటారు. అంటే ఉపమానం కావలసింది ఉపమేయంగా మారుతుందన్నమాట. రెండును ఉపమేయాలుగానే భావింపవలసి వస్తుంది. ఉదాహరణకు చంద్రుడు నీ ముఖముతో సమానుడు. ఇందులో వర్ణించవలసిన ముఖం ఉపమానంగాను, ఉపమానం కావలసిన చంద్రుడు ఉపమేయంగాను చెప్పబడింది. ఇంకా ప్రతీపాలంకారానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలను ఇక్కడ పరిశీలించుదాం. ఓ స్త్రీ, సూర్యుడు నీ ముఖంతో సమానుడు. ఓ కాంతా, పద్మం నీ లోచనంతో సమానం. ఈ తామరలు నీ కళ్ళతో సమానమైనవి. ఓ మృత్యువా, క్రౌర్యదర్పం నీకేలా, నీతో సమానమైన కాంతాజనులున్నారు. ఓ అతివా, పద్మం నీ ముఖంతో సమానమైనదట, అది వట్టి అబద్ధం. ఓ వెలది, నీ ముఖం ఎదుటనుండగా పద్మమెందుకు, చంద్రుడెందుకు? ఇలా ప్రతీపాలంకారానికి అనేకమైనటువంటి లక్ష్య లక్షణాలను వివరించుకోవచ్చును.